అసలు మామూలుగా ఉండదుగా.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున ఇరవై ఎనిమిది రోజులకు గాను హుండీలు తెరవగా మెయిన్ హుండీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం కలిపి ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షల సున్నా ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయలు, అన్నదానం హుండీల ద్వారా ఇరవై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల రెండు వందల పదకొండు, వరిసి మొత్తం ఒక కోటి యాభై ఆరు లక్షల ముప్పై ఒక్క వెయ్యి సున్నా ఎనభై ఐదు రూపాయలు మరి కరెన్సీగా రావడం జరిగింది. అలాగే బంగారం ఇరవై ఏడు గ్రాములు, వెండి ఒక కేజీ నూట యాభై గ్రాములు రావడం జరిగింది. మరియు పది విదేశాల నుంచి నలభై మూడు విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంతర్వేది అసిస్టెంట్ కమిషనర్ ఎంకేటీవీఎన్ ప్రసాద్ గారు మరియు ఎస్టీపీ శ్రీనివాస్ తనిఖీదారు రాజమండ్రి, ఎం సత్యనారాయణ ఈవో గ్రూప్ దేవాలయం వెలిచేరు వారు, మరి అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, పత్రికా విలేకరులు, సేవకులు, అలాగే కెనరా బ్యాంక్ రావులపాలెం దేవస్థానం వారు కూడా పాల్గొన్నారు. ఓం నమో వెంకటేశాయ నమః.
అసలు మామూలుగా ఉండదుగా.